భవిష్య పంచాంగానికి స్వాగతం. భవిష్య పంచాంగానికి స్వాగతం. మరి వివాహం కాని అవివాహితుల నుంచి మరి చాలా ప్రశ్నలు ఉదయిస్తున్నాయి. మరి వివాహం ఎప్పుడు అవుతుంది, వివాహం అయినా కూడా మరి భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేదా వివాహ సమస్యల వల్ల ఏ విధంగా బయటపడాలి అనే ప్రశ్నలు ఎదురవటం వల్ల మరి ఈ విషయాలను తెలియజేయడం కోసం మీ ముందుకు రావడం జరిగింది. ఇటువంటి ఎన్నో ముఖ్యమైన విషయాల కోసం మా భవిష్య పంచాంగం యూట్యూబ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఈ వివాహ సమస్యలు అనేటువంటివి కుజునికి సంబంధించినటువంటి సమస్యలుగా మనం పరిగణించవచ్చు. మరి నవగ్రహ మండలంలో ఈ కుజుడు వారి యొక్క జాతకంలో ఏదైనా చెడు స్థానాల్లో, దుస్థానాల్లో ఉండడం వల్ల ఈ యొక్క వివాహం ఆలస్యం అయ్యేటువంటి అవకాశం కానీ, వివాహం అయిన తర్వాత తదుపరి సమస్యలు వచ్చేటువంటి అవకాశం కానీ ఉంది. మరి దానికి ఏం చేస్తే మనం వీటి నుంచి బయటపడవచ్చు అంటే సింపుల్గా మొగలి చెట్టు అంటే మొగలి పువ్వులు మనకు తెలుసు. మొగలి చెట్లు కొంత కొన్ని ఏరియాలో మొగలి చెట్లు ఉంటాయి, మొగలి పువ్వులు కూడా దొరుకుతాయి. మరి ఈ మొగలి పువ్వులని కుజగ్రహం దగ్గర పెట్టినట్టయితే, అంటే నవగ్రహ మండలంలో కుజుడి దగ్గర మొగలి పువ్వులతో పూజ చేసినట్టయితే, మొగలి చెట్టుకి ప్రదక్షిణం చేసినట్టయితే మరి ఇటువంటి ఈ అవివాహిత సమస్యల్ని మనం బయటపడవచ్చు. మరి ఇంకా సింపుల్ గా అరటి పళ్ళని దానం చేయడం ద్వారా కుజ అనుగ్రహం పొందవచ్చు. మరి ముగ్గినటువంటి అరటి పళ్ళు, పచ్చికాయలు కాకుండా ముగ్గినటువంటి అరటిపళ్ళుని ఏడు అరటిపళ్ళు ప్రతి మంగళవారం ఏడు అరటిపళ్ళు తీసుకుని కుజుడికి నైవేద్యంగా పెట్టి ఆ ఏడు అరటిపళ్ళని ఏడుగురు ముత్తైదువులకి దానంగా ఇవ్వండి. ఎరుపు రంగు గుడ్డలో కట్టి ఇస్తే ఇంకా మంచిది. అరటిపళ్ళు ఇవ్వడం ద్వారా అలా ఏడు వారాలు చేయడం ద్వారా ఈ వివాహం కాని వారికి వివాహం అయ్యేటువంటి అవకాశం ఉంది. అలాగే మొగల చెట్టుకి ప్రదక్షిణాలు చేయటం, మొగలి చెట్టుకి నీళ్లు పోయటం, మొగలి పువ్వులతో కుజగ్రహాన్ని పూజ చేయటం, ఈ మూడు పనులు చేయడం ద్వారా కూడా వివాహ సమస్యల నుంచి బయటపడేటువంటి అవకాశం ఉంది. అలాగే కందులు, కుజుడికి సంబంధించినటువంటి కందులని ఎరుపు రంగు గుడ్డలో కట్టి బ్రాహ్మణులకు దానం ఇవ్వటం కానీ, లేదంటే కందులను ఒక గుప్పెడు కందులని చేపలకు ఆహారంగా వేయటం కానీ, లేకపోతే గుప్పెడు కందులను బెల్లం కలిపి ఎర్రని ఆవుకు తినిపించడం ద్వారా కానీ మనం ఈ యొక్క వివాహ సమస్యల నుంచి బయటపడవచ్చు. మరి సింపుల్గా ఇటువంటి చిన్న చిన్న టెక్నిక్స్ చేసుకోవడం ద్వారా మీ యొక్క సమస్యల నుంచి బయటపడటం కోసం, మీ ఇలాంటి విషయాలు తెలుసుకోవడం కోసం మా యొక్క భవిష్య పంచాంగం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.